హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to our channel లక్ష్మీదేవి vlogs అండి. ఈరోజైతే నేను థర్స్డే vlog షూట్ చేశాను. కొద్ది కొద్దిగా బిట్స్ అయితే షూట్ చేశానండి. థర్స్డే అండ్ ఫ్రైడే vlog కలిపి పెడతాను ఫ్రెండ్స్. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ప్లీజ్ లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పైన ఆల్ అని ఉంటుందండి, దాన్ని నొక్కారనుకోండి మన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వచ్చేస్తాయి అన్నమాట. అందరికన్నా ముందు మీరే చూసేయచ్చు. ఓకేనా? నొక్కేస్తారు కదా? ఓకే అండి, వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి.
మార్నింగ్ లేచేసరికి అండి ఇదండి ఈ టైం అయింది. రాత్రి అయితే నేను పడుకునేసరికి లేట్ అయిపోయింది కదా, ఏమీ కడగలేదు. ప్యాకింగ్ చేసి చేసి కూర్చుని బ్యాక్ పెయిన్ అయితే వచ్చింది. ఇంకా కడిగే ఓపిక లేదని వెళ్ళి పడుకున్నానండి. పొద్దున్నే లేచి అయితే శుభ్రం చేసుకున్నాను మొత్తం అన్నీ కూడానే. అసలు ఏమీ చాలా చిరాకుగా ఉన్నాయి కడగకపోతే. ఇవన్నీ కడిగేసుకుని చక్కగా ఇల్లు గుమ్మాలు తుడిచేసి నేనైతే ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాను. ఈలోపు మా ఆయనగారు వచ్చి దేవుడి మూల అయితే దీపం పెట్టేశారు. దేవుడి దగ్గర దీపారాధన అయిపోయిన తర్వాత ఇదిగోండి నేనైతే టిఫిన్ టీ అయితే రెడీ చేస్తున్నాను. టీ పెట్టేస్తాను కదా, ఫస్ట్ అయితే ఏది ఎలా ఉన్నా ముందైతే టీ ఇచ్చేయాలి. తర్వాత ఇదిగోండి టిఫిన్ వేసాను, బజ్జీలు అయితే వేసాను. ఈ రోజైతే లంచ్ బాక్స్ అయితే లేదులేండి, ఆఫ్టర్నూన్ అయితే వచ్చేస్తా అన్నారు. నిదానంగా అయితే వంట చేసుకోవచ్చు తర్వాత అని చెప్పేసి ముందు బట్టల దగ్గరికి వెళ్ళానండి. లాట్ ఉన్నాయి, అసలు ఎన్ని ఉన్నాయి అనుకుంటున్నారు. ఈ బట్టలన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా ఉతికేయాలండి. ఎంత టైం పడుతుందో ఏంటో చూడాలి, చాలా ఎక్కువ ఉన్నాయి. ఇదిగోండి బట్టలు ఉతికేసరికి అయితే ఈ టైం అయింది. ఈ లోపు అయితే మా పిల్లలిద్దరూ లేచారండి. బట్టలు ఉతికొచ్చేసరికి వాళ్ళు ఏంటో ఈ రోజు కరెక్ట్ టైంకి లేచేసారు, 8:30 అయిపోతుంది. లేచిన తర్వాత మా పిల్లలిద్దరికీ కూడా అయితే రాగి జావ చేసి ఇచ్చానండి. చాలా రోజులు అవుతుంది రాగి జావ చేసి. నెక్స్ట్ ఏమో బజ్జీలు అయితే వద్దన్నారు, తినమని చెప్పారు. నిన్న కూడా బజ్జీలే కదా, ఈ రోజు కూడా మాకైతే అవి వద్దని చెప్పేశారు. సర్లే ఏం కావాలంటే రాగి జావ చేయనా అంటే చేయమన్నారు. ఇష్టంగా తాగుతారండి రాగి జావ అంటేనే. డైలీ చేసి ఇచ్చినా తాగుతారు. కాకపోతే ఏంటంటే డైలీ ఇదే కష్టం కదా, వాళ్ళకి ఆకలి తీరదని చెప్పేసి నేను ఇడ్లీ కానీ టిఫిన్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ అయితే పలచగా చేయాలి రాగి జావ. ఎప్పుడు కూడా గట్టిగా చేస్తే మా వాళ్ళు అస్సలు తాగరండి. గట్టిగా ఉంటే కొద్దిగా కూడా గట్టిగా ఉండకూడదు, లైట్గా ఇలా పలచగానే ఉండాలి. నాకు కూడా ఇలాగే ఇష్టము. గట్టిగా ఉంటే అసలు ఇష్టం ఉండదు, తాగాలనిపించదు. అందుకని ఈ రాగి జావ అయితే నేను ఇలానే కాస్తాను. మరి మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. పిల్లలిద్దరికీ కూడా రాగి జావ అయితే ఇచ్చేసానండి, చల్లారి పెట్టేసి. మరి ఇచ్చేసిన తర్వాత ఈరోజు ఏం చేయాలంటే బిర్యానీ వేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే బిర్యానీ అంటే బిర్యానీ కాదులేండి, పలావ్ అనుకోండి. ఎందుకంటే అంత ఇంగ్రీడియంట్స్ ఏమీ లేవు, చిన్న చిన్న వెజిటేబుల్స్తోనైతే నేను కొద్దిగా చేస్తాను. కర్రీ కూడా బంగాళదుంప వండుకోవాలి. ఎందుకంటే ఇంకా నాన్ వెజ్ అనేది ఇష్టంగా తినాలనిపించట్లేదు మా పిల్లలకు కూడానే. నాన్ వెజ్ కూడా ఇంకా ఇప్పుడు ఎందుకులే నవరాత్రులు కదా అని చెప్పేసి మానేశాను, వేయలేదు.
ఇదిగోండి ఇక్కడ పలావ్ అయితే చేస్తున్నాను. మా వాళ్ళకైతే అసలు ఏమీ లేకపోయినా కానీ పులిహోర చేసి పెట్టయితే తినేస్తారు, బిర్యానీ కన్నా ఇలా పలావుల కన్నా. కానీ 2-3 రోజుల నుంచి అయితే ఇలా స్పైసీగా చేయాలనిపిస్తుందండి, కుదరలేదు. ఇప్పటికైతే నేను ఈరోజు చేసేసాను. ఈరోజు ఇది పలావ్లో చేశాను, వెజిటేబుల్ పలావ్ చేశాను. చేసి నెక్స్ట్ దీంట్లోకి అయితే బంగాళదుంప కర్రీ చేశానండి. ఎందుకంటే ఇక్కడ ఎన్వి పెద్దగా ఇష్టపడట్లేదు మా వాళ్ళు కూడా. నాకైతే ఈ పలావ్ కానీ బిర్యానీ కానీ అస్సలు కర్రీ ఏమి వేసుకోకుండానే తినాలనిపిస్తుందండి. ఎందుకంటే వాటి ఫ్లేవర్ అంతా కూడా ఒట్టి రైస్లోనే కదా ఉంటుంది, మసాలాలన్నీ కూడాని. కర్రీ వేసుకుని తిన్నామనుకోండి ఆ మొత్తం కూడా బిర్యానీ ఏమి రాదు, రైస్ తిన్నట్టుగా అనిపిస్తుంది కర్రీ వేసుకుని. అందుకని అస్సలు తిన్నాం, వెజిటేబుల్ కర్రీయే తింటానులేండి నేనైతేనే, వెజిటేరియన్నే కదా. అసలు మ్యాక్సిమం అన్నీ అవాయిడ్ చేస్తాను, ఫిష్ కానీ ఎగ్ కానీ అండ్ మటన్ అండ్ చికెన్ ఏది తినండి, నేను ఓన్లీ వెజిటేరియన్ మాత్రమే తింటాను. చాలామంది ఇలా బిర్యానీ కానీ పలావ్ కానీ ఒట్టి రైస్ కర్రీ వేసుకోకుండా తింటారు. నేను కానీ మా చెల్లండి, మా అమ్మాయి, ఇంక మేము ముగ్గురం ఇలానే తింటాము. అసలు వేరే కర్రీ ఏదైనా వేసుకున్నా కానీ దీని ఫ్లేవర్ మారిపోతుంది అనిపిస్తుంది. అందుకని నేనైతే కర్రీస్ అయితే చాలా వరకు తక్కువ. ఇక్కడైతే పలావ్ రెడీ అయిపోయింది కదండి. మా వాళ్ళకైతే బంగాళదుంప కర్రీ వండేసాను. ఇక్కడ విచిత్రం ఏంటంటే మా పెద్దోడికేమో బంగాళదుంప కర్రీ వండేనా, నెక్స్ట్ ఏమో చిన్నోడికేమో పెరుగు చట్నీ కావాలంట, ఇవేం వద్దంట. సర్లే వండుతని చెప్పేసి బంగాళదుంప కర్రీ వండేసిన తర్వాత చూడండి మా వాడు ఏం చెప్తున్నాడు,
బిర్యానీ తినాలి. బిర్యానీ వాసన వస్తుంటే నోరు ఊరిపోతుంది.
విన్నారు కదా, బిర్యానీ స్మెల్ చూస్తుంటేనంట నోరు ఊరిపోతుందంట.
నోరు ఊరిపోతుందా?
మరి వడ్డించేయాలి కదా అని చెప్పేసి మా వాడు వడ్డించేసాను. వడ్డించేసిన తర్వాత అంటున్నాడు కదా, పెరుగు చట్నీ చేయమ్మా, ఉల్లిపాయలు వేసి, నాకు పచ్చి ఉల్లిపాయలు వేసి ఏం వేయకుండా ఓన్లీ ఆనియన్ వేసి పెరుగు చట్నీ చేయమన్నాడండి. అదిగోండి మరి చేసేస్తున్నాను, అడిగాడు కదా అని చెప్పేసి. మా పెద్దోడికైతే బంగాళదుంప కర్రీ వేసాను. వేస్తే వాడు అన్నాడు, అమ్మ వండవు కానీ నాకు ఒట్టిదే తినాలనిపిస్తుంది అని, నువ్వు కూడా నా అలాగే తయారయ్యావా అనుకుని పెట్టేశాను. అక్కడ మా వాడైతే తినేస్తున్నాడు పెద్దోడు. చిన్నోడికైతే నేను ఇక్కడ పెరుగు చట్నీ అయితే చేస్తున్నానండి, కొద్దిగా చిక్కగా చేస్తున్నాను. మా హస్బెండ్ కూడా ఇంక ఇదే పెట్టాలి బంగాళదుంప కర్రీతో పాటు. మా వాడు చూసారా కొద్దిగా రైస్లో వేయాలంట. మరేమో మా ఇంట్లోనండి పెరుగంటే పెద్దోడేమో 10 కిలోమీటర్ల దూరంలో ఉంటాడండి నాలాగే. నేను కూడా అంతే దూరంలో ఉండేదాన్ని. పెరుగు గ్లాస్ ముట్టుకునేదాన్ని కాదు, పెరుగు అసలు ముట్టుకునేదాన్ని కాదండి. స్మెల్ చూసినా వాంతి అయిపోయేంత ఇరిటేషన్ వచ్చేసేది అన్నమాట. ఇప్పుడైతే అలవాటు అయిపోయిందిలేండి వండడం వడ్డించడంలోని ఇవన్నీ కూడా అలవాటు అయిపోయినాయి. చిన్నప్పుడు అయితే ఇంకా ఇంటి దగ్గర అయితే గారాబం కదా, అలా చేస్తూ ఉంటాం అన్నమాట.
ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయిన తర్వాత పిల్లలైతే ఆడుకున్నారు. నేనైతే వీడియో ఎడిటింగ్ అప్లోడింగ్లోనే ఉన్నానండి. అసలు ఇంకా ఆఫ్టర్నూన్ వర్క్ ఏమీ చేయలేదు. నెక్స్ట్ బట్టలు అవి ఉతికాను కదా, హ్యాండ్ అయితే నొప్పిగా ఉంది, అందుకని ఏం చేయలేదు. డస్ట్ అంతా తుడిచేసుకుని కడగడం మొదలుపెట్టాను. నైట్ కడుగుతున్నానండి, ఎప్పుడు నైటే కడుగుతాను. పడుకున్న ముందు అయితే కడిగేసి శుభ్రంగానే పడుకుంటాను. ఎందుకంటే ముందే కడుక్కుంటే మధ్యాహ్నం కడుక్కోవచ్చు కదా, అంటే మళ్ళీ భోజనం చేస్తాం కదా, నాకు అలా ఇష్టం ఉండదు. భోజనం చేసి ఇవన్నీ ఎంగిళ్ళు అవి పడుతుంటాయి కదా, పొద్దున్నే పూజ చేసుకుంటాం కాబట్టి నాకు ఫ్రెష్గా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. అందుకే నైటే కడుగుతాను ఎప్పుడు కూడా. మొత్తం భోజనాలు అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే కడుగుతాను. బయట అయితే కడిగేసానండి, వరండా కడిగేసాను, ఇల్లు గుమ్మాలు మొత్తం కడిగేసాను. ముందు మెసేజ్ చేద్దాం అర్జెంటుగాని, ఎందుకు భయం వేస్తుంది. 11 దాటిపోయిందండి నైటు. ఫాస్ట్గా అయితే డోర్స్ అన్ని క్లోజ్ చేస్తాను, ముగ్గు పెట్టేసి. ఎవ్వరూ లేరు, దెయ్యంలో నేను ఒక్కదాన్నే మాత్రమే ఉన్నాను. ఇదిగోండి కడిగేసాను కదా, ఇక్కడ గడ్డ పెట్టేసుకుని చక్కగా ఇంట్లో అయితే మనం ఇంకా ఎంత పని చేసుకున్నా తెల్లవార్లు చేసుకున్నా ఇంకా అడిగే వాళ్ళు ఉంటారు. సరే ఇంట్లో అయితే నేను ముగ్గులు పెట్టేస్తున్నాను ఇక్కడ. మరి మనకు వచ్చి రాని ముగ్గులు అయితే పెట్టేస్తున్నాను. ముగ్గులు రావని కాదు కానీ అలా చేసి పని చేసే కొలది ఓపిక తగ్గిపోతుంది కదా. ఇంకా ఈ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పెట్టేసుకుని ఏదో ఒక ముగ్గు పెట్టేస్తాను. ముగ్గులు చాలా బాగా పెట్టేదాన్ని. ఇంకా ఈ బాధ్యతలు ఎక్కువైపోయి ముగ్గులు జోలికి వెళ్ళక ఇంకా ఏదో పిచ్చి పిచ్చి గీతల్లో పెట్టేస్తున్నాను. ముగ్గులు నచ్చకపోతే కామెంట్ పెట్టకండి, బ్యాడ్ కామెంట్ అయితేనే. ఏదో వచ్చిరని ముగ్గులు పెడుతున్నాను అనుకుని సరిపెట్టేసుకోండి. మరి ఎలా పెట్టేసుకుంటున్నాను కదా, నేను ముగ్గులన్నీ పెట్టేసాను చక్కగానే. ముగ్గులు పెట్టేసిన తర్వాత పడుకునేసరికి అయితే యాజ్ it is 12 అయ్యిందండి. మళ్ళీ పొద్దున్నే లేసాను 5:30కి, 5, 5:30 అవుతుంది. లేచిన తర్వాత ఇదిగోండి ఫ్రెష్ అప్ అయిపోయి చక్కగా నేను వంట అయితే చేస్తున్నాను కదా. మా ఆయన అయితే ఇక్కడ పూజ చేసుకుంటున్నారు అనమాట. పప్పు తక్కువ వేసాను, వెజిటేబుల్స్ ఎక్కువ ఉంటాయి చూసుకోండి. పప్పు టమాటా అండి పలచగా పెడదామని చెప్పేసి వేసాను అనమాట. అంతే, మనకి పప్పు ఎక్కువ వేసుకున్నా ఎందుకండి తినరండి. నైట్ మళ్ళీ టిఫినే, నైట్ ఉండిపోయినా తినరు, పడేసుకోవాలి. చాలా వరకు వేస్ట్ అయిపోతుంది. అందుకే తక్కువ పప్పు వేసాను. ఇలా టమాటాలు అనేవి కొద్దిగా పుల్ల పుల్లగా ఉండాలని చెప్పేసి టమాటాలు ఎక్కువ వేసానండి. ఇక్కడ కుక్కర్ పెట్టేసుకుందాము పొయ్యి మీద. పెట్టేసుకున్న తర్వాత నేను అన్నం అయితే వండేసానండి. ఇక్కడేమో ఇది రైస్ ఎందుకు అనుకుంటున్నారంటే ప్రసాదానికండి. ఈరోజు శుక్రవారం కదా, సరే ప్రసాదం చేద్దామని చెప్పేసి పరమాన్నం అయితే వండుతున్నాను. ఈ పరమాన్నంలో ఏమైందంటే విచిత్రం, నేను బెల్లం పొడి తెచ్చానండి డిమార్ట్ నుంచి. ఆ బెల్లం పొడి ఏంటంటే నేను కలర్ అక్కడ గమనించలేదు, బాగా డార్క్గా ఉంది. అంటే మనకు పాత బెల్లం టైప్ అనుకుంటా, మ్యాక్సిమం అది పాత బెల్లమే అనుకుంటా. పర్వాలేదులేండి, హెల్తీగానే ఉంటుంది కదా. కాకపోతే కాస్త కలర్ అనేది మారుతుంది అంతే. బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ఇక్కడ కలర్ మారిపోయింది కదా, తెల్లగా ఉండాలి కదా పరమాన్నం, ఎందుకు ఇలా ఉందని చెప్పేసి మా వాళ్ళు అయితే వాదనండి నాతో. నేను తినలేదు. మా చిన్నోడికి అయితే విధంగా నచ్చ చెప్పి, నాన్న స్వీటేరా బాబు తింటూ తింటే తెలుస్తుంది తినరా అని చెప్పేసి వాడికి టేస్ట్ చూపిస్తే తినేసాడండి. మా పెద్దోడు ఉన్నాడే అస్సలు బాబోయ్, వాడితో ఒక్క రకంగా ఉండదండి బాబు. అసలు టేస్ట్ కాదు కదా, కనీసం చూడలేదంటే నమ్మండి, నిజంగా చూడలేదు, కన్నెత్తి కూడా చూడలేదు. వీళ్ళు ఏంటో కానీ బేకరీలోను బయట ఏదైనా సరే బజార్లో వచ్చిన వస్తువు ఏదైనా కొత్త రకం ఉందనుకోండి త్వరగా అట్రాక్ట్ అయిపోతారు. ఇంట్లో చేసింది ఏదైనా సరే కొత్తగా కనిపించింది అనుకోండి అసలు దాన్ని కన్నెత్తి కూడా చూడరు. ఇదేంటో అర్థం కాదు వీళ్ళ పద్ధతి. పిల్లలు కదా అలానే ఉంటారంటారా, సర్లేండి సరిపెట్టేసుకుందాం. కానీ ఇక్కడైతే నేను పరమాన్నంలోకి చక్కగానే నేను అంతా చేశాను కానండి, సాల్ట్ వేయడం మర్చిపోయానండి. సాల్ట్ వేస్తే కాస్త ఇంకాస్త స్వీట్గా ఉన్ను అయిపోయింది. ప్రసాదం కూడా రెడీ అయిపోయిన తర్వాత టీ పెట్టేసానండి. టీ పెట్టేసి ఇక్కడ కుక్కర్ అయితే పెట్టేసాను. పప్పు పొయ్యి మీద ఉడికిపోతుంది. ప్రసాదం అయితే దేవుడి దగ్గర పెట్టడానికి ప్లేట్లో వేసేస్తున్నాను. మొన్న తీసుకున్నానండి డీమార్ట్లో నుంచి, కొత్తగా ఉంది కదా అని చెప్పేసి. ఎప్పటి నుంచో వెళ్ళడం చూడడం రావడం ఇంక ఇదే పని. ఇంకా అది కుదిరేది కాదని చెప్పేసి నాన్ స్టిక్ ఎలా కొనట్లేదు, సరే చక్కగా మనకి వీడియోస్ పెట్టుకుంటే కూడా బాగుంటుంది కదా ప్లేట్ అని చెప్పేసి తీసేసుకున్నాను. పప్పు అయితే ఉడికిపోయిందండి. విజిల్స్ వచ్చేసాయి చక్కగా 4 విజిల్స్ అయితే రానిచ్చిన తర్వాత మెత్తగా అయితే ఉడికిపోయింది. దాంట్లో కాస్త చింతపండు పులుపు వేసుకుని ఇంకాస్త ఉడికించుకుని తాలింపు అయితే వేసేస్తాను. గబగబా అయితే బాక్స్ పెట్టేస్తాను, ఇక్కడ లేట్ అయిపోతుంది మళ్ళీ. మరేమో బాక్స్ కూడా పెట్టేసానండి. బాక్స్ పెట్టేసి ఇచ్చేసాను. వాటర్ అది పెట్టేసి అయిపోయిన తర్వాత ఇది నేనైతే పూజ అయితే చేసుకున్నాను. నైవేద్యం పెట్టేసి మా ఆయన పూజ అయితే అయిపోయింది కదా, ఫస్టే అయిపోయింది. అప్పటికి ఇంకా ఏ ఫ్రూట్సే పెట్టారు నైవేద్యంగా. నేను అప్పుడు ప్రసాదం చేస్తున్నాను. మరి.
మిత్రులందరికీ నవరాత్రి శుభాకాంక్షలు అండి. అందరూ బాగున్నారా? ఫస్ట్ అండ్ ఫ్రైడే vlog అయితే ఇదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం.